హే హాయ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో pawan kalyan కోసం సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలిన pawan kalyan కోసం Allu Arjun ఒక ట్వీట్తో సరిపెట్టి వైసీపీ అభ్యర్థి కోసం నంద్యాలకు వెళ్లడం మెగా అభిమానులకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఇది మెగా ఫ్యామిలీలో కూడా తీవ్ర అసంతృప్తికి కారణమైంది. ఎన్నికల పోలింగ్కు రెండు రోజుల ముందు Allu Arjun నంద్యాలలో పర్యటించి వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. అంతకుముందు ఆయన pawan kalyan కు మద్దతుగా ట్వీట్ చేసిన వైసీపీ అభ్యర్థి కోసం నేరుగా ప్రచారానికి నంద్యాల వెళ్లడం జనసేన నేతలకు, మెగా అభిమానులకు అసలు రుచించలేదు. దీనిపై Allu Arjun ని టార్గెట్ గా చేసి పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. ఈ క్రమంలో ఎన్నికల పోలింగ్ లో ఓటు హక్కును వినియోగించుకున్న Allu Arjun పోలింగ్ ముగిసిన తర్వాత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని, నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా నా మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. మా మామయ్య Pawan kalyan కు నా మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. తనకు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదని పేర్కొన్న Allu Arjun Pawan kalyan అభిమానులు మెగా ఫ్యామిలీకి నంద్యాల పర్యటన వల్ల చేసుకున్న అసంతృప్తి నేపథ్యంలో నష్ట నివారణకు ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే తాజాగా జనసేన ప్రధాన కార్యదర్శి Pawan kalyan సోదరుడు నాగబాబు ఎన్నికలు ముగిసిన తర్వాత సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర ట్వీట్ చేశారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన నాగబాబు Allu Arjun పేరు పెట్టకుండా ఆసక్తికర పోస్ట్ పెట్టారు. మాతో పాటు ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడు అయినా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నర్మగర్భంగా వ్యాఖ్యలు చేశారు.